లోకం ముట్టాలని ఈ రామాకీర్తన ఇప్పిస్తారు. మరి మన మానవ జన్మం అంటే మన ఒక పవిత్రమైన జన్మం. మనున్నప్పుడే మనల్ని మనిషి అన్నారు. చచ్చిపోతే మన శవం దేనికి అక్కర్రాదు. ఉడుకు రక్తం ఉన్నంత సేపు మన ఉడుకులాట. వీడిని కొట్టాలే వాడి అన్నాల బావిలో వాళ్ళ ఇల్లు కట్టాలి ఉంటాం. ఏగిర్తపడి ఎన్ని సంపాదించిన దాంట్లోకి మన ఇంటి ఏం రాదు. మనిషి మానవునికి మూడు పండుగలు, మూడు అవతారాలు. మూడు పండుగలు ఎట్లా, మూడు అవతారాలు ఎట్లా?
ఎలా ఎట్లా?
మరి పుట్టినాడు మాత్రం బాల అవతారం, మిలమిల మీస వచ్చిన సూర వయసు అవుతారు, వంగి కట్టబెట్ట ముసలవతారం, మూడు అవతారం. మూడు పండుగలు ఎట్లా?
ఎలా ఎట్లా?
మరి పుట్టినాడు పురుడు, పెరిగినాడు పిండి, మరి సచ్చిన రోజు 11 వద్దులేని లాస్ట్ పండుగ అన్నారా? మరి తల్లి లచ్చవ్వ పేరు మీద బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు. మరి బిడ్డ సమ్మక్క, అల్లుడు పెద్ద కుమార్,
మరి బిడ్డ సమ్మక్క, అల్లుడు మరి పెద్ద కుమారు, బిడ్డ రజిత, అల్లుడు మరి చిన్న కుమారు,
బిడ్డ రజిత, అల్లుడు చిన్న కుమార్, మరి మనవరాలు రమ్య, మనవడు రమేషు, మనవడు సాయి, మనవడు రమేషు, మనవడు అజయ్.
మనవరాలు రమ్యవ్వ, మనమడు రమేషు, మనవడు సాయి, మనమడు రమేషు, మనవడు అజయ్.
ఇంతమంది ఈ తల్లి లక్ష్మీ పేరు మీద రామాకీర్తన తీరు స్వర్గలోకం అంతా చేసి అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో. పోతున్నడు బిడ్డలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ సమ్మక్క. నా అల్లుడ కుమారన్నా నా బాకీ తీరింది, మీ అత్త పదముడిచిందో. ఓ బిడ్డ సమ్మక్క, అవ్వ ఉన్న రోజవ్వా ఇంటికి నువ్వు వస్తే ఎదురుగా వచ్చింది అవ్వాల చవ్వ చేతుల పుట్టి తీసుకున్నదా. చేతుల పుట్టి తీసుకొని ఎప్పుడు వచ్చినవు బిడ్డ, నీ బట్టల చూసింది. ఓ బిడ్డ, నీ బట్టింత వంటి, నీ తీరింత వంటి, తరింత వంటి ఉన్నది నీ అత్తగారింటి కాడ. నీ సంసారంలో ఏం బాధ బిడ్డ, అవ్వగారితో నీకెట్లా దొరికిందని అత్తగారి ఇంటి కాడి బాధలని మీ అవ్వ మీ తల్లి రచవ్వా.
కుండలాట మాత్రం బుక్కెడు ఉడికించి బుక్కెడు విట్టి బిడ్డ 60 ఏళ్ళ బిడ్డే అవకట బాబా బుక్కెడు తిందురమ్మని నీ తల్లి లచ్చవ్వ. అయ్యో ఆకలి కొన్నా అక్కడ పూలు చూసి అల్లిన ముఖం చూసి నీ అవ్వ లచ్చవ్వ. అయ్యో కట్టబడిగే అవ్వని బిడ్డ నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ సమ్మక్క. చిన్న బిడ్డ రాధిత నేను వెళ్ళిపోతున్నా మీ అవ్వ బాకి తీరిందా. చిన్న బిడ్డ వాడి బిడ్డ కావరంగానే బిడ్డ నిన్ను దాదుకున్ననా బిడ్డ. ఇక కాకి నిన్ను నమ్మలేదు, గద్దకు నమ్మలేదు, నేను గద్దకు నమ్మలేనా. చెట్టు కింది గడ్డోలే సాదుకున్ననా బిడ్డ నా ఇద్దరు బిడ్డలారా. పెళ్లి చేసి పిరిగడ తెలవారు నెత్తిన పోసి బిడ్డ అత్తగారి ఇంటికి దాగనంపిన మీరు పుట్టిన రోజు నా కొడుకు కుండ పట్టి ముందు నడితే నా ఇద్దరు బిడ్డలు నా పేడ పట్టుకొని ఏడు వాడాలెల్లా. అయ్యో నా పాట వాడుకుంటా వత్తరాని నా బిడ్డ మరి నా వార్తనే బిడ్డ. మీ అవ్వ కాలం వేసిందని మీ తమ్ముడు మీకు మసరావు ఎత్తే బిడ్డ. మరి గిరగిర ఉరిగచ్చి ఓవా నన్ను మీ అన్న చేతులే తమ్ముని చేతులు పెట్టినవా. గిర పొత్తుల చుట్టాలు పొలమారు దాటిల్లు అయ్యలే పాయనంటే అవో నువ్వు పోతున్నావు ఎవరింటి వాళ్ళని ఆగిట్లా ముఖంలో ముఖం పెట్టి నలుగురు చూడంగా బిడ్డారా. యా అవ్వగారే ఇంటికాడ పాట పాడిన బిడ్డ నా పాట పాడిన బిడ్డ. యా ఈ వాటికి మీ అవ్వ పండు కొడితేనే బిడ్డ నా పేరు మాతను బిడ్డ. మీ ఇంటికి వస్తామంటే తొవ్వ దొరకలే బిడ్డ, నాకు దారి దొరకలే బిడ్డ. ఓ బిడ్డ సమ్మక్క బిడ్డ రచితవ్వ, మీకు తోడబుట్టినోడు ఒక్కడు రాజమౌళి మీ తమ్ముడు బిడ్డ, నా కొడుకు బయలవు బిడ్డలారా. నేను ఒక్క కొడుకు తోడు ఇద్దరు బిడ్డలే కన్నా బిడ్డ. అవ్వ ఉంటే అది కాదు బిడ్డగిరి బుద్ధి అని చెప్పి కన్న కడుపుల కన్న తల్లి సరిదిద్దుకుంటది. ఇయ్యా బుద్ధి చెప్పే పెద్ద రాము పోత ఉన్నదే ఇయ్యా పోత ఉన్నదే బిడ్డ. నా కొడుక రాజమౌళి నేను వెళ్ళిపోతున్నా, మీ అవ్వ బాకి తీరుతా. ఊరి కొడుక రాజమౌళి, రేపు పొద్దుగా చుట్టాల బాంధవులు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవంగా మీ ఇద్దరు బావలు కొడుక, మీ పెద్ద బావ కుమారు చిన్న బావ కుమారు ఇద్దరు అక్కడ రమ్మని తోలకపోవంగా నా బిడ్డ సమ్మక్క, నా బిడ్డ రజిత, ఇక మా కయ్యుండే బడికి అయ్యో బిడ్డల కట్టమని ఉరికత్తరామా అయ్యా. అయ్య లేకపోయినా ఆడి అన్ని విధాలు తెలిసింది, మా ఉండే బడి గురికి వస్తుందా? మాకవ్వలే పాయ్ అయ్యాలే పాయ్, ఉన్నోడు ఒక్కడు మా తమ్ముడు మొగబాయిగాడని అత్తగారింటికి గడవ దాటి వెళ్ళిపోంగా ఓరి కొడుకో నా బిడ్డలు ఉరికత్తి ఒరే తమ్ముడా రాజమౌళి, అవ్వను దాచుకున్నావు అయ్యను దాచుకున్నావు పుత్ర చుట్టాలు పొలమారు దాటిల్లు, నువ్వు తప్ప మాకు బలగమెవరు తమ్ముడని ఇయ్యా నీ మీద వాడి కొడక నా బిడ్డ ఎత్తారా, నా బిడ్డలెత్తరో కొడుకో. నా ఇద్దరు బిడ్డలు తమ్ముడు మమ్మల్ని మరి ఉండకు ఏ పండుగ బొబ్బన తీర పెట్టిన బదనం ఏమి రైకి పెట్టిన బదనం వేయవు. పండుగ రోజు అమ్మగారి ఇంటి కడక్కలో గంజో కుండల గల్ల ముక్కెడు ఇంటి ఆడదానికి తుట్టి తమ్ముడా మమ్మల్ని మరిచి ఉంటే కానీ నీ కాళ్ళు మొక్కుదిరా కొడుకు. ఇయా దృష్టించి పెట్టుకోకు, దూరం కొట్టావోకు నా కొడక రాజమౌళిలా. ఓ అక్క మీ కన్న బలగం నాకెవ్వలే, నేను అన్నదమ్ముడు ఉన్నా మీరే ఇద్దరు అక్క ఎల్లళ్ళు, మీకు నేను తోడు నాకు మీరు తోడు అక్క, మీరు తప్ప బలగం నాకెవ్వరు, మిమ్మల్ని ఎట్లా మరిచుంటే మీకన్నా బలగం నాకెవ్వరక్క. ఈ అరవకుండి అక్కలారని యా మీ ఇద్దరు అక్కల తీసి బావల చేతుల పెట్టి నువ్వు సాగదోలు నా కొడక. పాపకారి ఎవరోడో పట్టేరా మంగా నా ప్రాణం పోసిన కొడక. కోడాల రమదేవి నేను వెళ్ళిపోతా ఉన్నా నా బాగి తీర కోడాలా.
ఉన్నానా
ఇంకత్తన్న మాటలు ఇక బాగి తీరనే బిడ్డ, నా రుణము వాసినే బిడ్డ. మనవాడ రమేశు మనవరాల రమ్యవ్వ నేను పోత ఉన్ననా బిడ్డ. మనవాడ సాయన్న మీరు పుట్టిన రోజు అమ్మమ్మ లచ్చవ్వ అయ్యో మీ పేరు పెట్టి మీ పేరు గంగి దొరికింది, మీకు తొట్టెలేమో కట్టిందో.
తొట్టెలు కట్టి జోగాల అమ్మ వాడింది నమ్మమ్మ లచ్చవ్వ. ఓ మనవడ రామేశు మనవడాగా చేయి నేను పోత ఉండనా కొడకా. చిన్న బిడ్డ కొడుకు రాది సంకలెత్తుకున్నది మరి వాడరెన్నో దింపిందో. ఇక కూర ముద్దలు పెట్టి మీకు ఆటలు నేర్పింది నమ్మమ్మ లచ్చవ్వ. ఇక ఇవాటి గమ్మమ్మ పేరు వాసిపోయి ఉన్నది అయ్యయ్యో మనవరాలా. కాకినాడ నుండి నేను కాకినాడ నేనంతే మరి కాకినాడ నేనంతే. అయ్యో కాకంతా బలగమురా కలపు కొమ్మరే మీ అమ్మ లచ్చవ్వా. అయ్యా పూలున్న తోటల్లా పూలు ఒయ్యబోయింది మరి పూయ కందరా బాయ్. అరే ఇంతమందిలో నన్ను మాత్రం లచ్చవ్వ పేరు మీద బిడ్డలు అన్నులు మనవలు మనవరాలు రామకీర్తన జీవి జరగలోకి వేరే 100 ఏసిల్లు. ఇక్కడ.